ఫ్రెండ్స్, ఇక్కడ తూర్పు ఎద్దులు ఉన్నాయి, చూద్దాం. ఈ పెద్ద మనిషి ఉన్నాడు, ఏం రేట్ ఏం కథ చెప్తాడు. పెద్ద మనిషి, యా ఊరు మనది? కొల్లాపురం నుంచి వచ్చినావు. పక్కలూరా? ఏ ఊరు? బోయలపల్లి. ఎంత రేటు వీటికి?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 70, 80, 90 అడిగినరా? నువ్వెంత అనుకున్నావు మళ్ళా? 1,00,000 పైన అయితే ఇస్తావు. చెప్పుకోమే 1,00,000 చెప్తివి? 1,10,000 చెప్తున్నావు. బాగుతాయా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? రాముడు. నెంబర్ చెప్తావా మళ్ళా? ఉందా ఫోన్ నెంబర్? లేదు. ఏ అబ్బాస్ ఉన్నాడు ఎందుకో? నమస్తే, బాగున్నా? ఎవరివి? మన నెంబర్ చెప్పవు మళ్ళా.
నెంబర్ దీనిలో ఉంది.
తీ.
నెంబర్
అబ్బాస్
అబ్బాస్ నెంబర్ చెప్పు.
ఇక్కడి
91.
అబ్బాస్ 9121738442. ఎవరికైనా కావాలంటే ఈ అబ్బాస్ కాంటాక్ట్ చేయండి. పడు.